అయితే ఐకి తలకి ఏంటి సార్ సంబంధం?
అసలు కన్ను ఉన్నదే బ్రెయిన్కు వన్ ఆఫ్ the పార్ట్ ఇది యాక్చువల్గా.
ఆ! పార్ట్. ఓకే.
ఎందుకంటే ఈ మేము మనము కన్ను విజన్ చూసేది ఏంటంటే, మనం ఈ కన్ను అనేది ఒక విండో అంతే, బట్ మనం చూసేదంతా బ్రెయిన్తోనే చూస్తాం.
హ్మ్. ఓకే. ఆ!
మన కెమెరా లాగానే ఇప్పుడు ఒక అక్కడ ఒక ఇమేజ్ ఉందనుకోండి, నాకు రెటినా ఉంది, రెటినా మీద అది రివర్స్ పడుతుంది.
హ్మ్. అవును. ఓకే.
ఈ రివర్స్ను brain మళ్ళా మళ్ళా ఇమేజ్ను చక్కగా చేసి చూస్తామన్నమాట.
ఓకే.
ఇప్పుడు యాక్చువల్గా కెమెరాలో కూడా మీకు అన్ని రివర్స్ ఇమేజెస్ పడతాయి.
హ్మ్.
ఓకే, కానీ ఆ రివర్స్ ఇమేజ్ని మన brain ఆటోమేటిక్గా చేసేసుకొని మనకు అన్ని నార్మల్గా కనబడుతూ ఉంటాయి.
పర్ఫెక్ట్‌గా చేస్తారు.
పర్ఫెక్ట్. సో కన్ను అనేది it's a part of the బ్రెయినే.
ఓకే. ఆ!
ఓకే, రెటినా అనేది it's a part of the బ్రెయినే. So అందుకోసం డైరెక్ట్ కనెక్షన్ ఉంటుంది.
హ్మ్.
కొన్నిసార్లు మాకు ఏమవుతుందంటే బ్రెయిన్లో ఏ కొన్ని ప్రా ప్రాబ్లమ్స్ ఉంటాయి. సపోజ్ ఏదైనా ట్యూమర్ ఉందనుకోండి, మేము కన్నులో చూస్తే మాకు కొన్ని అందులో వచ్చే కొన్ని చేంజెస్ ఉండి కనబడతాయి.
హ్మ్.
అంటే డిస్క్ ఎడిమా లాగా కానీ, లేకపోతే ఇంకా వేరే మన హిమరేజ్, రెటినల్ హిమరేజ్ కానీ, ఇంకా వేరే ఇతరత్ర కొన్ని కంట్లో మాకు అబ్నార్మాలిటీ కనబడింది అనుకో, మేము అప్పుడు వీళ్ళకి అడ్వైజ్ చేస్తాం, బాబు మీకేమన్నా బ్రెయిన్లో ప్రాబ్లం ఉంటుంది, ఒకసారి న్యూరోఫిజిషియన్ చూసుకోండి, లేకపోతే ఎంఆర్ఐ సిటీ స్కాన్ చేసుకొని రండి అని చెప్తాం.
హ్మ్. ఓకే.
దానివల్ల కూడా కొన్నిసార్లు తెలిసిపోతుంది, బ్రెయిన్లో ఉన్న ప్రాబ్లం కూడా తెలిసిపోతుంది.
ఓకే.
ఓకే, దీంతోపాటు షుగర్ ఉన్న పేషెంట్లకు, డయా మన హైపర్ టెన్షన్ ఉన్న పేషెంట్లకు దానివల్ల మాకు రెటినా ఇట్లా చూడగానే మీకు చెప్పగలం, సో మీకు ఈ ప్రాబ్లం ఉంది.
హ్మ్. హ్మ్.
కొందరు పేషెంట్లు బీపీ ఉన్నట్టు వానికి తెలియదు లేదు, కానీ చూపు తగ్గిపోయి మా దగ్గరకు వస్తారు.
హ్మ్. హ్మ్.
మా దగ్గరకు వస్తే మేము రెటినల్ ఎగ్జామ్ చేయగానే మాకు తెలిసిపోతుంది, ఇది బీపీ, నీకు బీపీ ఉందని. లేదు సార్ నాకు బీపీ లేదు అంటాడు. లేదు నాన్న నీకు బీపీ ఉండొచ్చు, పోయి చూసుకుంటే బీపీ ఉంటుంది. బీపీ కంట్రోల్ చేయగానే మళ్ళీ నార్మల్ కొన్ని రోజులకు విజన్ మళ్ళీ నార్మల్గా వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది.
సో కన్ను అనేది ఒక విండో, దీన్ని దే దాని లోపల రెటినా చూడడం వల్ల కొన్ని brain సమస్యలు మనం గుర్తుపట్టచ్చు, కొన్ని వేరే సిస్టమిక్ డిసీజెస్ కూడా గుర్తుపట్టచ్చు.
హ్మ్. హ్మ్.
So అందుకోసమే కన్ను అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్తుంటాను.
okay. ఆహా!
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.